హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఇప్పుడు ఈ తుఫాను వచ్చిన తర్వాత, వర్షాలు అధికంగా పడిన తర్వాత, ప్రజెంట్ అంటే గతంలో నేను తుఫాను రాకముందు ఈ తోట ఆల్రెడీ చూసినటువంటి తోటే, చాలా యాక్టివ్గా ఉన్నటువంటి తోట. ఈ యొక్క తుఫాన్ వచ్చిన తర్వాత, ఈ వర్షపాతం నమోదైన తర్వాత మనకు నెక్స్ట్ డే అన్నమాట, నిన్న తుఫాన్ ఎండ్ అయిపోవడం జరిగింది. ఇవాళ చూసుకున్నట్లయితే మనకు చెట్లు ఈ విధంగా ఆకులు రాల్చుకుంటున్నాయి. మీరు ఒకసారి చూడండి, పూర్తిగా కూడా ఆకులు రాల్చుకుంటున్నాయి. ఇప్పుడు ఈ చెట్టు చూడండి, కింద ఎన్ని ఆకులు రాలిపోయి ఉన్నాయో ఒకసారి కింద అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా రాలిపోతా ఉన్నాయి మొత్తం కూడా. ఇలా ఊపుతా అంటే టోటల్గా కూడా ఒక్క ఆకు కూడా లేకుండా మొత్తం క్లీన్గా రాలిపోతా ఉంది. దీనికి అసలు ఎటువంటి ప్రాబ్లం జరిగిందనేది నాకైతే అర్థమవుతలేదు. వేరు వ్యవస్థ చూస్తూ ఉంటే వేరు వ్యవస్థ కూడా క్లియర్గానే ఉంది. సో తెల్ల వేరు వ్యవస్థ అయితే అంత కనబడతలేదు, కానీ మిగతా చూసుకున్నట్లయితే అంత బాగానే ఉంది. మళ్ళీ ఒక చెట్టు ఇప్పుడు ఈ చెట్టు రాలిపోతుంది కదా, ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకొక చెట్టు ఇది చూడండి, యాక్టివ్గా ఉంది, చాలా యాక్టివ్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ లేకుండా, ఆకులు రాలకుండా చాలా క్లియర్గా ఉంది. ఇప్పుడు ఆ చెట్టు కూడా క్లియర్గానే ఉంది. ఇక్కడ చూడండి, మళ్ళీ ఈ చెట్టు చూడండి, మళ్ళీ ఇది రాల్చుకుంటాను. ఇది చూడండి, ఇది కూడా రాల్చుకుంటాను. సో ఈ విధంగా ఆకులనే జాడించుకుంటా ఉంది. దీనికి పరిష్కారం ఏమైనా కనుక మీకు తెలుస్తాయో కనుక ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ రూపంలో తెలపండి. నా అంచనా ప్రకారం ఏమనుకుంటున్నా అంటే ఇది వాటర్ అబ్జర్వేషన్ అనేది ఎక్కువైందని అనుకుంటున్నాను. సో ఈ వాటర్ అబ్జర్వేషన్ ద్వారానా లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలపండి. సో మాక్సిమం కూడా మనకు పాటు చేయడం జరిగింది. ఈ యొక్క తుఫాన్ రాకముందు ఎగ్జాక్ట్గా వన్ డే బిఫోర్ అన్నగారు పాటు చేయడం జరిగిందట. ఆ పాటు చేసిన తర్వాత ఆ రోజు నుండి 2 డేస్ వరుసగా వర్షాలు ఇయాల్టి వరకు కూడా, అంటే ఇయాల్టికి 4 రోజులు ఇప్పటికి కూడా తడి అనేది ఆరతలేదు. సో దీనివల్ల ఈ కారణంతో ఈ విధంగా ఆకులు రాల్చుకున్నదా లేకపోతే ఇంకేమైనా కారణమా అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఒకసారి మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలపండి. మొత్తం కూడా చూడండి, ఈ విధంగా మొత్తం ఆకులు రాల్చుకున్నాయి. ఈ మొక్క బాగానే ఉంది, మళ్ళీ ఈ మొక్క బాగానే ఉంది, మళ్ళీ ఈ మొక్క మొత్తం రాల్చుకుంది చూడండి, ఈ మొక్క రాల్చుకుంది, మళ్ళీ ఈ మొక్క బాగానే ఉంది, ఈ విధంగా ఉంది. సో దీనికి ఏమైనా పరిష్కారం కనుక మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి.